ఒక రైతు లేదా ఒక ఆసామి కొబ్బరి చెట్టెక్కి రెండు కాయలు తీసుకొచ్చినట. ఒక కాయని, ఆ ఒక కొబ్బరికాయని, ముదిరిపోయిన కాయని, ఒక కాయని అక్కడ బురదలో తొక్కి ఆయన వచ్చాడట. రెండవ కొబ్బరికాయని శుభ్రంగా ఆయన శుభ్రంగా కడిగి దాని మీద చిన్న వస్త్రాలు చిన్న వస్త్రాలు పెట్టి తర్వాత దానిపైన చుట్టూ కూడా ఆ బొట్టు లాంటివి పెట్టి తర్వాత దాని మీద ఒక మంగళసూత్రం లాంటిది పెట్టి అది తలతల్లాటువంటి ఇత్తడి పళ్ళెంలో ఆ కొబ్బరికాయని పెట్టి దాన్ని మేళ తాళములతో ఆ కొబ్బరికాయని ఊరేగిస్తూ ఉన్నారట. పెళ్ళిలో మంగళసూత్రం ఆ కొబ్బరికాయ మీద పెట్టి ఊరేగిస్తారు కదండి. అలా ఊరేగిస్తున్న సమయంలో ఆ కొబ్బరికాయ, ఆహా నా భోగం ఎంత వైభవంగా ఉంది, మేళ తాళాలతో వైద్య వాయిద్యములతో నన్ను ఊరేగిస్తూ ఉన్నాడు యజమానుడు అని ఎంతో సం సంబరపడిపోతుందట, మురిసిపోతూ ఉందట. ఈ లోపల ఆ బురద దగ్గరికి వెళ్ళే వారికి ఆ మార్గం వారికి బురదలో ఉన్నటువంటి కొబ్బరికాయను చూసిందంట. ఈ ఇత్తడి ప్లేట్ ఉన్నటువంటి ఈ కొబ్బరికాయ చూసి, చూసావా నా వైభవం ఎందాగుందో, నా భోగం చూసావా అని ఈ ఇత్తడి పల్లెలో ఉన్నటువంటి ఊరేగుతూ ఉన్నటువంటి ఈ కొబ్బరికాయ, బురదలో ఉన్న కొబ్బరికాయని చాలా చిన్న చూపుగా చూసి హేళనగా చేసి, నీవు ఉన్నావు, నీ బ్రతుకు చూడు, బురదలో తొక్కబడ్డావు, ఇక నీ బ్రతుకు బురదమయమైపోయింది అని ఆ కొబ్బరికాయ, ఈ బురదలో ఉన్న కొబ్బరికాయని హేళన చేస్తుందంట. ఆ బురదలో ఉన్నటువంటి కొబ్బరికాయ అది మౌనంగా ఉందంట. అప్పుడు అందట, కొంతకాలం నీకే తెలుస్తుంది, ఆ భోగం కొంతసేపే, కానీ నా జీవితం తరతరాలు ఉంటుంది అని చెప్పిందంట. అప్పుడు ఈ కొబ్బరికాయ దాని మాటలు పట్టించుకోకుండా ఈ ఊరేగింపుతో వాయిద్యాలతో చక్కగా ఊరేగుతూ తన భోగాన్ని చూసి అది గర్వపడి మురిసిపోతావదట. ఆ తర్వాత ఆ కొబ్బరికాయ పని అయిపోయింది. ఆ తాలుబొట్టు దాన్ని కట్టేశారు. ఆ తర్వాత ఆ పని అయిపోయిన తర్వాత ఆ ముదిరిపోయిన కొబ్బరికాయ ఏమో దాన్ని శుభ్రంగా కొట్టి నీళ్లు దాగి ఆ తర్వాత కొబ్బరికాయని తీసి పచ్చడి చేసుకొని వాళ్ళు తినేశారంట. తెల్లవారిపాటికి ఆ పచ్చ కొబ్బరికాయ అరిగి బహిర్భూమిలో కలిసిపోయిందంట. అప్పుడు కొబ్బరికాయ అనుకుందంట, అయ్యయ్యో నా భోగము కొంతసేపేనా, దానికి నేను తద్దిరపడ్డానా అనుకుని చివరికి అది కడుపులోకి వెళ్ళిపోయిందట.
కడుపులోకి వెళ్ళిపోయిందంట. ఆ తర్వాత ఈ బురదలో ఉన్న కొబ్బరికాయ కొంతకాలానికి అది చక్కని మొక్క అయింది. ఆ తర్వాత చెట్టు అయింది. ఆ తర్వాత పెరిగి పెద్దదయింది. ఆ తర్వాత కొబ్బరికాయలు కాసింది. ఆ కొబ్బరికాయని మరలా బురదలో తొక్కారు. అది తర్వాత విస్తరించింది. ఒక్క కొబ్బరికాయ కాస్త ఈరోజు ఆ పొలం అంతా కూడా విస్తరించి అనేక మందికి అది ఆశీర్వాదకరంగా మారిందంట ఆ కొబ్బరికాయ. దీని స్తోత్రం కలిగిన గాక. ఈరోజు జాగ్రత్తగా వినండి. మన జీవితాల్లో కూడా, నీ జీవితంలో, నా జీవితంలో కూడా మనం విస్తరించాలి అని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఈ రోజులో బురదలో తొక్కబడిన ఒక కొబ్బరికాయలాగా నీ జీవితం అణసబడి ఉంటే నీ జీవితాన్ని ఆ కొబ్బరికాయని ఏ విధంగా ఆసామి బురదలో తొక్కినప్పుడు అది బురదలో ఫలించినట్లుగా దేవుడు చేశాడో, నీ జీవితాన్ని కూడా తొక్కబడిన చోటే లేవనెత్తుతాడు. ఒంటరిగా ఉన్న చోటే పది మందికి ఫలింపజట్లుగా దేవుడు చేస్తాడు. గమనించండి, ఈరోజు యేసు ప్రభువారు కూడా ఆయన మరణించాడు, పాతి పెట్టబడ్డాడు. ఈ సైనికులు, తర్వాత ఆయన అప్పగించిన వారు, సిలువేసిన వారు అందరూ కూడా ఆయన పని అయిపోయింది, ఇక మరణించే సెలవు, ఆయన సమాధిలోకి వెళ్ళిపోయాడు, ఆయన కథ ముగిసిపోయింది అని అందరూ కూడా సంబరపడ్డాడు. మూడవ దినాన యేసు ప్రభువారు మృత్యుంజయుడుగా ఆయన మృతుల నుండి తిరిగి లేచాడు. ఆ తర్వాత ఆయన మగ్దలేనే మరియ కనబడ్డాడు, తర్వాత శిష్యులకు కనబడ్డాడు, తర్వాత ఐదు వందల మంది కంటే ఎక్కువైన వారికి కనపడ్డాడు. ఆ తర్వాత ఆయన చెప్పాడు, ఆయన అందరికీ అగబడుతూ పరలోకానికి వెళ్ళిపోయాడు. ఈ రోజున ఆ శిష్యుల దగ్గర నుండి యెరూషలేము, యూదయ, సమరయ, గలిలయ భూదిగంతముల వరకు ఈ రోజున క్రీస్తుని కలిగినటువంటి క్రైస్తవులుగా ఉండి ఆ యేసు ప్రభువారు ప్రపంచమంతా కూడా విస్తరించాడు. అనేక మంది హృదయాల్లో తన ప్రేమను నాటాడు, వాళ్ళ జీవితాన్ని ఫలింపచేశాడు, వాళ్ళ బ్రతుకుల్ని తరతరములకు ఆశీర్వాదకరంగా మార్చాడు. దేవుని స్తోత్రం. అందుకని యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము పదకొండవ యోహాను సువార్తలో మనం చూసినట్లయితే పన్నెండవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనం చూసినట్లయితే, గోధుమ గింజ అది ఒంటిగా ఉంటే ఒంటరిగా ఉంటే అది ఫలింపదు. గోధుమ గింజను అది భూమిలో చనిపోయిన ఎడల అది చనిపోయిన ఎడల అది ఫలించి విస్తరించును అని యోహాను సువార్త మరి పన్నెండు అధ్యాయం ఇరవై నాలుగు రోజుల్లో మన ప్రభు చెబుతాడు. గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటరిగానే ఉండును, అది చచ్చిన యెడల విస్తారముగా ఫలించును. దేవుని స్తోత్రం. యేసు ప్రభువారు సిలువ మరణము పొందకపోతే ఆయన యూదులకే అక్కడే ఆయన ఉండేవాడు. కానీ యేసు ప్రభువారు సిలువ మరణించిన తర్వాత, మృతుడై తిరిగి లేచిన తర్వాత ప్రపంచమంతటా యేసు ప్రభు నామాన్ని ఘనపరుస్తూ, యేసు ప్రభు అనేక హృదయాల్ని ఆయన బ్రతుకుచు, అనేక హృదయాలు కొలువైండి ఈరోజు అనేక మంది క్రీస్తును ధరించుకుని కోట్ల మంది ప్రజలు ఆయన ఆరాధిస్తూ ఉన్నారు. ఆయన ఆలయాలు, ఆయన మందిరాలు, ఆయన నామాన్ని ఘనపరుస్తూ ఉన్నాడు. అన్ని నామముల కంటే పైనామంగా హెచ్చించబడ్డాడు, విస్తరించాడు, తన రాజ్యాన్ని విస్తరింపు చేశాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఆ యేసు ప్రభు సిలువ మరణం తర్వాత, పునరుద్ధానం తర్వాత ప్రపంచం అంతటికైనా రక్షకుడుగా ఆయన విస్తరించాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఈరోజు నీ జీవితాన్ని కూడా యేసు ప్రభువుని కలిగి ఉంటే నిన్ను కూడా ఆయన విస్తరింప చేస్తాడు. నీ జీవితాన్ని విస్తరింప చేస్తాడు. నీ ఉద్యోగంలో, వ్యాపారంలో, నీ కలిగిన సమస్తంలో కూడా ఆయన విస్తరింప చేస్తాడు. దేవుని స్తోత్రం. కాబట్టి ప్రభువునందు నువ్వు నువ్వు నీవు ప్రభువునందు నీ జీవితాన్ని అప్పగించుకో. పాపములో చనిపోతే, ప్రభువు కొరకు బ్రతికితే నీ బ్రతుకుని బహువుగా ఆయన ఫలింప చేస్తాడు. హల్లెలూయా. అందుకని ఎవడు నా యందు నిలిచి ఉండెనో, నేను వాని యందు నిలిచి ఉండెను, అప్పుడు వాడు బహుగా ఫలిస్తాడని చెప్తున్నా. ఈరోజు ప్రభువునందు నిలిచి ఉండు. ఆ ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని బహుగా ఫలింప చేయనుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.